నమస్కారం. పల్లవుల కాలమనగానే మనలో చాలామందికి మహాబలిపురం రాతి రథాలు గుర్తొస్తాయి. లేదా కాంచీపురంలోని ఆ పెద్ద పెద్ద గుడులు.
సరిగ్గా.
కాని ఆ రాతి గోడల వెనుక ఆస్థాన సభల్లో ఒక పెద్ద సాహిత్య ప్రపంచమే నడిచింది.
అవును.
ఒకవైపు చూస్తే రాజుల కోసం, పండితుల కోసం చాలా క్లిష్టమైన సంస్కృత కావ్యాలు. ఇంకోవైపేమో సామాన్య ప్రజల కోసం వాళ్ల భాష అయిన తమిళంలో వాళ్ల మనస్సును హత్తుకునే భక్తి గీతాలు.
అవును, ఈ రెండు ఒకే కాలంలో విలసిల్లాయి.
అదే ఆశ్చర్యం. ఒకే రాజ్యంలో ఈ రెండు వేర్వేరు ప్రపంచాలు ఎలా కలిసి నడిచాయి? ఒకదానికొకటి పోటీపడ్డాయా లేక సహకరించుకున్నాయా? ఈరోజు మన దగ్గరున్న సమాచారాన్ని బట్టి ఈ ఆసక్తికరమైన బ్యాలెన్స్ని అర్థం చేసుకుందాం.
మీరు చెప్పింది చాలా ముఖ్యమైన పాయింట్. ఆ బ్యాలెన్స్ సాధించడంలోనే పల్లవుల గొప్పతనం ఉంది. అది వాళ్ళదొక తెలివైన వ్యూహం కూడా.
వ్యూహమంటారా?
అవును. ఒకవైపు సంస్కృతాన్ని ఆస్థాన భాషగా, అధికార భాషగా పెట్టారు. దానివల్ల దేశంలోని ఇతర రాజులతో సమానంగా ఒక గౌరవం,
ఒక రాజకీయ గౌరవం వచ్చింది.
కరెక్ట్. అదే సమయంలో స్థానిక ప్రజల భాష, వాళ్ల సంస్కృతి అయిన తమిళాన్ని కూడా ఆదరించారు. అలా వాళ్ల మనసులు గెలుచుకున్నారు. కాబట్టి ఇది యాదృచ్ఛికంగా జరగలేదు. చాలా స్పష్టమైన అవగాహనతోనే ఈ రెండు సాహిత్య పరంపరలను పోషించారు.
సరే, అయితే ముందుగా మనం ఆ రాజ దర్బార్లోకి వెళ్దాం, ఆస్థానంలోకి. అక్కడంతా సంస్కృతమయం కదా?
అవును.
మన దగ్గరున్న నోట్స్ ప్రకారం దండి అనే ఒక గొప్ప కవి అక్కడ ఉండేవారని తెలుస్తోంది. ఆయన రాసిన దశకుమార చరిత, అంటే 10 మంది రాజకుమారుల కథ. ఆ పేరు వింటేనే ఏదో అడ్వెంచర్ నవలలా అనిపిస్తోంది. ఆ రోజుల్లో రాజులని పొగిడే కావ్యాలే కాకుండా ఇలాంటివి కూడా రాసేవారా?
ఖచ్చితంగా. అదే ఆ కాలంలోని వైవిధ్యం. చెప్పాలంటే దశకుమార చరిత ఒక రకంగా ఆనాటి పల్ప్ ఫిక్షన్ లాంటిది, కానీ చాలా ఉన్నత స్థాయిలో.
ఓ, అలాగా.
అవును. ఇందులో యుద్ధాలు, రాజుల పొగడ్తల కన్నా సాహసాలు, మోసాలు, ప్రేమ, ప్రతీకార ఇలాంటి అంశాలు ఎక్కువ. 10 మంది రాజకుమారులు దేశమంతా తిరుగుతూ ఎదుర్కొన్న విచిత్రమైన అనుభవాల కథ.
అంటే సమాజంలోని అన్ని వర్గాల ప్రజల గురించి ఉంటుందన్నమాట.
ఎగ్జాక్ట్లీ. దొంగల నుంచి వ్యాపారుల వరకు, వేశ్యల నుంచి సన్యాసుల వరకు అందరి జీవితాలను చూపిస్తోంది. దీన్ని బట్టి మనకేం అర్థమవుతుందంటే, ఆస్థానంలోని పండితులు, రాజులు కేవలం పురాణాలు, ధర్మశాస్త్రాలే కాదు, ఇలాంటి వాస్తవ ప్రపంచానికి దగ్గరగా ఉన్న కథలను కూడా ఆస్వాదించేవారని.
ఇది నిజంగా ఆసక్తికరంగా ఉంది. అంటే ఆస్థాన సాహిత్యమంటే కేవలం స్తోత్రపాఠాలు కాదనమాట.
కానే కాదు.
మరి దండికథలు ఇంత సరళంగా, సాహసోపేతంగా ఉంటే భారవి అనే మరో కవి గురించి కూడా మన నోట్స్లో ఉంది. ఆయన రాసిన కిరాతార్జునీయం చాలా గంభీరమైన కావ్యమంటారు.
మహాభారతంలోని ఒక చిన్న ఘట్టం తీసుకుని అంత క్లిష్టమైన కావ్యం రాయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆస్థానంలో అంత భిన్నమైన అభిరుచులున్న శ్రోతలుండేవారా?
అద్భుతమైన ప్రశ్న. దండి రచన ఒక సరదాగా చదువుకునే నవలైతే, భారవి కిరాతార్జునీయం ఒక ఎలా చెప్పాలి, ఒక ప్రెస్టీజ్ టీవీ సిరీస్ లాంటిది.
<laughs> ఓ, మంచి పోలిక.
ప్రతి డైలాగ్లో, ప్రతి సన్నివేశంలో లోతైన అర్థముంటుంది. పైకి చూస్తే అది అర్జునుడికి శివుడికి మధ్య జరిగిన పోరాటం. కాని లోపల రాజనీతి, ధర్మసూక్ష్మాలు, సైకాలజీ, యుద్ధవ్యూహాలు అన్నీ ఉంటాయి.
అంటే దీని అర్థం చేసుకోవాలంటే చదివే వాళ్లకు కూడా కొంత పరిజ్ఞానముండాలి.
ఖచ్చితంగా. శ్రోత లేదా పాఠకుడు కూడా అంతే మేధోపరమైన కృషి చెయ్యాలి. అందుకే కదా భారవేహ అర్ధగౌరవం అని ఒక నానుడి ఉంది.
అంటే భారవి కవిత్వంలో అర్థం బరువుగా, లోతుగా ఉంటుంది అని.
అవును. దీన్ని బట్టి పల్లవరాజుల ఆస్థానంలో కేవలం వినోదాన్ని కోరుకునేవాళ్లే కాదు, ఇలాంటి మేధోపరమైన చర్చలు, తాత్విక విశ్లేషణలు కోరుకునే పండితులు, మేధావులు కూడా ఉండేవారని మనకు స్పష్టంగా తెలుస్తుంది.
అంటే ఒకే వేదిక, కాని రెండు రకాల ప్రేక్షకులు, రెండు రకాల సాహిత్యం.
అవును. ఒకటి వినోదం కోసం, మరొకటి విజ్ఞానం కోసం.
పల్లవుల ఆస్థానం సంస్కృత పండితులతో ఎంత కలకలాడుతూ ఉండేదో ఊహించుకోవచ్చు. కాని ఈ ఆస్థానం గోడల బయట పరిస్థితేంటి? సామాన్య ప్రజల జీవితాల్లో సాహిత్యమెలా ఉండేది? వారి భాష తమిళం సంగతేంటి?
సరే, ఇప్పుడు మనం ఆస్థానం నుండి బయటకు వచ్చి ఊరి వీధుల్లోకొస్తే ఇక్కడ సీన్ పూర్తిగా మారిపోతుంది. ఇదొక భిన్నమైన, కానీ అంతే శక్తివంతమైన సాహిత్య ప్రపంచం.
ఇక్కడ భాష తమిళం, భావం భక్తి.
సరిగ్గా చెప్పారు. ఆ కాలంలో వచ్చిన భక్తి ఉద్యమం తమిళ సాహిత్యాన్ని ఒక కొత్త స్థాయికి తీసుకెళ్ళింది. దీనికి బెస్ట్ ఉదాహరణ పెరుందేవనార్ అనే కవి మహాభారతాన్ని తమిళంలోకి అనువదించడం.
ఓ!
ఒక్కసారి ఆలోచించండి, పండితుల భాషలో ఉన్న ఒక మహేతిహాసాన్ని ప్రజల భాషలోకి తేవడం ఎంత పెద్ద ముందడుగో!
నిజమే. దానివల్ల ఆ కథలు, వాటిలోని నీతి సామాన్య రైతుకి, కార్మికుడికి కూడా చేరాయి. ఇదొక రకమైన సాహిత్య ప్రజాస్వామీకరణ కదా?
ఖచ్చితంగా.
ఇక్కడే నాయనార్లు, ఆళ్వార్లు రంగప్రవేశం చేస్తారు, అంతేనా? మన నోట్స్లో తేవరం అనే రచనను ద్రావిడ వేదము అని పిలిచారనుంది. ద్రావిడ ప్రజల వేదం. ఆ పదం వినడాయిటే చాలా పవర్ఫుల్గా ఉంది. అప్పటికే ఉత్తరాన ఉన్న సంస్కృత వేదాలకు సమానంగా దక్షిణాన ఒక స్థానిక వేదాన్ని నిలబెట్టాలనే ఆలోచన ఉందంటారా? ఇది కేవలం భక్తి ఉద్యమమా, లేక ఒక భాషా సాంస్కృతిక ఉద్యమం కూడానా?
నిస్సందేహంగా ఇది కేవలం భక్తి ఉద్యమం కాదు, అంతకు మించి. ద్రావిడవేదము అనడంలోనే ఒక పెద్ద సాంస్కృతిక ప్రకటన ఉంది.
ఎలాగంటారు?
ఈ 63 మంది నాయనారులు శివభక్తులు. వాళ్లు సమాజంలోని అన్ని వర్గాల నుండి వచ్చారు. కుమ్మరి, చాకలి, రాజు, సైనికుడు, ఇలా అందరూ ఉన్నారు.
ఓ!
వాళ్ళు రాసిన తేవరంగీతాలు సంస్కృత మంత్రాల్లా క్లిష్టంగా ఉండవు. సరళమైన తమిళంలో సూటిగా గుండెను తాకేలా ఉంటాయి.
అంటే దేవుడిని చేరడానికి మా భాష ఉండి మా పాట ఉంది అని చెప్పడం లాంటిదా?
అదే. దాని పవిత్రత సంస్కృత వేదాలకు ఏమాత్రం తక్కువ కాదు అని చెప్పడమే ద్రావిడ వేదము అనే పదం వెనుక ఉన్న ఆత్మవిశ్వాసం. ఇది దైవాన్ని పండితుల గుప్పిట్లోంచి విడిపించి సామాన్యుడి దగ్గరకు చేర్చిన ఒక గొప్ప విప్లవం.
అంటే దేవుడితో మాట్లాడటానికి మధ్యవర్తి లేదా ఒక ప్రత్యేక భాష అవసరం లేదని వీరు చాటి చెప్పారన్నమాట.
అవును.
ఇది వినడానికి చాలా బావుంది. కాని నాకో సందేహం. సంస్కృతాన్ని ఆస్థాన భాషగా పెట్టుకున్న పల్లవరాజులు ఈ తమిళ భక్తి ఉద్యమాన్ని చూస్తూ ఊరుకున్నారా? తమ అధికార భాషకు, సంస్కృతికి ఇదొక సవాలుగా అనిపించలేదా? లేదా దీన్ని కూడా తమకు అనుకూలంగా మార్చుకున్నారా?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. పల్లవరాజులు చాలా తెలివైన పాలకులు. వాళ్ళు ఈ భక్తి ఉద్యమాన్ని ప్రమాదంగా చూడలేదు, ఒక అవకాశంగా చూశారు.
అవకాశంగానా? ఎలా?
ఎలాగంటే, ఈ నాయనార్లు, ఆళ్వార్లు తిరిగిన పుణ్యక్షేత్రాలలో వీళ్లు పెద్ద పెద్ద గుడులు కట్టించారు.
ఓ!
అంతేకాదు, ఆ గుడులలో ఈ తమిళ తేవరం ప్రబంధం గీతాలు పాడటానికి ప్రత్యేకంగా గాయకులను కూడా నియమించారు.
దీనివల్ల వాళ్లకి రెండు లాభాలున్నాయి.
ఏంటవి?
ఒకటి, ప్రజల మత విశ్వాసాలను గౌరవించడం ద్వారా వారి మద్దతు పొందారు. రెండు, ఈ గుడులు వారి అధికారానికి, సంపదకు చిహ్నాలుగా మారాయి.
సరిగ్గా చెప్పారు. వాళ్లు నేరుగా తమిళ కవులను ఆస్థానంలో పెట్టుకోకపోయినా ఈ ఉద్యమం పెరగడానికి అవసరమైన వాతావరణాన్ని కల్పించారు. అంటే ఒక రకంగా వాళ్లు ఈ ఉద్యమానికి పరోక్ష పోషకులుగా మారారన్నమాట.
అద్భుతం! అంటే ఒకవైపు సంస్కృతంతో ఉన్నత వర్గాలను, మరోవైపు తమిళ భక్తి సాహిత్యంతో సామాన్య ప్రజలను, ఇద్దరినీ సంతృప్తిపరిచారు. ఇంతకీ శైవులైన నాయనార్లకు తేవరం ఉన్నట్టే వైష్ణవులకు కూడా ఏదైనా ఉందా? మన నోట్స్లో 12 మంది ఆళ్వారుల ప్రస్తావన ఉంది. వాళ్ల కదేంటి?
అవును, శివభక్తి ఉద్యమం ఎంత బలంగా సాగిందో విష్ణుభక్తి ఉద్యమం కూడా అంతే బలంగా నడిచింది. ఆళ్వార్ అంటే భగవంతుని భక్తిలో మునిగిపోయినవాడు అని అర్థం.
భక్తిలో మునిగిపోయినవాడు.
ఈ 12 మంది ఆళ్వారులు విష్ణువు మీద, ఆయన అవతారాల మీద వేల పాటలు రచించారు. వాటి సంకలనాన్నే నాలాయిర దివ్యప్రబంధం అంటారు.
అంటే 4000 దివ్యమైన రచనలు అని.
అవును. నాయనార్ల తేవరంను శైవులు ద్రావిడవేదమని పిలిస్తే, వైష్ణవులు ఈ ప్రబంధాన్ని ద్రావిడవేద సాగరం అని గౌరవించారు.
ద్రావిడ వేడసాగరం, వావ్!
అంటే ఇది ద్రావిడ వేదాల సముద్రం లాంటిదని వారి భావన. ఆండాళ్ వంటి స్త్రీ ఆళ్వారు కూడా ఇందులో ఉండటం చాలా విశేషం. ఆ కాలంలోనే స్త్రీలకు ఇంతటి ఆధ్యాత్మిక, సాహిత్య స్వేచ్ఛ ఉండేదంటే ఆశ్చర్యం కలుగుతోంది.
నిజమే, ద్రావిడ వేదసాగరం.
ఈ పేర్లలోనే ఎంత లోతైన అర్థం, ఎంత ఆత్మగౌరవం ఉన్నాయో కదా!
అవును.
అంటే పల్లవుల కాలంలో తమిళనాడు మొత్తం ఒకవైపు శివనామస్మరణతో, మరోవైపు నారాయణ సంకీర్తనతో మారుమ్రోగిపోయిందన్నమాట. ఈ రెండు ఉద్యమాలు ఒకదాంతో ఒకటి పోటీపడ్డాయా లేక సమాంతరంగా సాగాయా?
చాలా వరకు అవి సమాంతరంగానే సాగాయి. కొన్నిసార్లు తాత్వికపరమైన వాదనలు, చర్చలు జరిగినా అవి ప్రజల మధ్య పెద్ద ఘర్షణలకు దారితీలేదు.
ఎందుకని?
ఎందుకంటే రెంటికీ మూలం భక్తి, రెంటికీ మాధ్యమం తమిళం, రెండింటి లక్ష్యం దేవుణ్ణి చేరడమే. ఈ రెండు భక్తి సాహిత్య ఉద్యమాలు కలిసి తమిళ భాషకు అపారమైన సేవ చేశాయి. సంస్కృతం నుండి పదాలు తీసుకున్నా వాటిని తమ భాషకు అనుగుణంగా మార్చుకుని తమిళ పదసంపదను పెంచాయి.
అంటే నేటికీ తమిళ సంగీతానికి, సాహిత్యానికి ఇవే మూలస్తంభాలు.
నిస్సందేహంగా. తేవారం ప్రబంధం లేని తమిళ సంస్కృతిని ఊహించలేం.
ఇప్పుడు మొత్తం చిత్రం స్పష్టంగా కనిపిస్తుంది. ఒకవైపు ఎత్తైన గోపురాలున్న గుడులు, వాటిలో సామాన్యులు పాడుకునే భక్తిగీతాలు. మరోవైపు రాజదర్బారులు, అక్కడ పండితులు చర్చించుకునే గంభీరమైన కావ్యాలు. ఈ రెండింటినీ పల్లవరాజులు తమ పాలనలో భాగంగానే చూశారు.
అవును, వాళ్ళ దృష్టిలో ఒకటి గొప్ప మరొకటి తక్కువ అని లేదు.
రెండూ అవసరమని భావించారు.
సరిగ్గా అదే పాయింట్. వారు సంస్కృతాన్ని ఒక హెడ్ లాంగ్వేజ్గా చూశారు.
హెడ్ లాంగ్వేజ్ అంటే?
అంటే పరిపాలనకు, మేధోచర్చలకు, ఇతర రాజ్యాలతో సంబంధాలకు అవసరమైన భాషగా. తమిళాన్ని ఒక హార్ట్ లాంగ్వేజ్గా చూశారు.
అంటే?
ప్రజలతో మమేకమవ్వడానికి, వారి భావోద్వేగాలను, విశ్వాసాలను అర్థం చేసుకోవడానికి అవసరమైన భాష.
ఎగ్జాక్ట్లీ.
ఒక మంచి పాలకుడికి తలా, హృదయం రెండూ ముఖ్యమే కదా. పల్లవులు ఈ రెండింటినీ సమన్వయం చేయగలిగారు. అందుకే వారి కాలంలో ఈ రెండు మహోన్నత సాహిత్య పరంపరలు వికసించగలిగాయి.
మొత్తానికి ఈ చర్చ నుండి మనం గ్రహించాల్సింది ఏమిటంటే, పల్లవుల కాలాన్ని సాహిత్య స్వర్ణయుగం అనడం వెనుక కారణం కేవలం గొప్ప కవులు ఉండటం మాత్రమే కాదు.
కాదు.
ఆ కవులు స్వేచ్ఛగా తమ భావాలను చెప్పడానికి, రకరకాల సాహిత్య ప్రక్రియలు వికసించడానికి అవసరమైన ఒక గొప్ప సామాజిక వాతావరణం అక్కడ ఉండటం.
నిజమే.
ఒకవైపు దండి, భారవి వంటి వారితో సంస్కృత ఆస్థాన సాహిత్యం, మరోవైపు నాయనార్లు, ఆళ్వార్లతో తమిళ ప్రజాసాహిత్యం. ఈ రెండు ధారలు కలిసే ఆనాటి సాహిత్య వైభవాన్ని సృష్టించాయి.
అవును, ఆ వారసత్వం కేవలం పుస్తకాలకే పరిమితం కాలేదు.
ఇప్పటికీ ఆ పాటలు గుడులలో వినిపిస్తూనే ఉన్నాయి. ఆ కథలు ప్రజల జీవితాలను ప్రభావితం చేస్తూనే ఉన్నాయి.
ముగింపుగా ఒక ఆలోచన వదిలి వెళతాను.
తప్పకుండా.
మనం తరచుగా భాషను ఒక వివాదంగా, సంఘర్షణకు కారణంగా చూస్తుంటాం. కానీ పల్లవులు భాషను ఒక వారధిగా ఎలా ఉపయోగించారో చూడండి. వాళ్ళు ఉన్నత సంస్కృతికి, ప్రజా సంస్కృతికి మధ్య ఉన్న దూరాన్ని తగ్గించడానికి ప్రయత్నించారు.
ఆస్థానంలోని పండితుడికి, పొలంలోని రైతుకు ఇద్దరికీ సాహిత్యాన్ని చేరువ చేశారు.
అవును.
ఈ 1300 ఏళ్లనాటి సాంస్కృతిక సమతుల్యత నమూనా నుండి మన ఆధునిక సమాజం, దానిలోని విభజనల మధ్య మనం ఏమైనా నేర్చుకోగలమా? ఈ విషయంపై ఆలోచించడం ఆసక్తికరంగా ఉంటుంది.